దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు ప్రభు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన దినాల్లో మనము మారు మనస్సును గూర్చిన సందేశాలు వింటూ ఉన్నాం. మారు మనస్సు ఎవరికి అనే విషయాలు విన్నాం. మారు మనస్సు పొందకపోతే ఏం నష్టం జరుగుతుందనే సంగతులు విన్నాం. మారు మనస్సు ఎందుకు మారు మనస్సు పొందాలనే విషయాలు విన్నాం. మారు మనస్సు పొందితే కలిగే లాభాలేమిటో విన్నాం. తర్వాత మారు మనస్సు పొందిన వారు ఏం చేయాలి? చాలామంది మారు మనస్సు పొందుతున్నారు, మంచిది. ఇంకా మారు మనస్సు పొందని వారు ఉన్నారు. ఆ బాధ్యత మనందరి మీద ఉంది, వారిని మారు మనస్సులోనికి నడిపించుటకు. దేవుడు అలాగ జరిగించునుగాక, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట మనం గమనించవచ్చు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి అనే మాట చదవచ్చు. దేవుడు తన మాటలను దీవించునుగాక. నిజంగా మారు మనస్సు పొందిన వారు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనస్సు పొందాము, దానికి తగ్గట్టుగా మనం జీవించాలి. మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. ఉదాహరణకు ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి. తండ్రి ఏ లక్షణాలైతే, ఎలాంటి సుగుణాలైతే కలిగి ఉన్నాడో కుమారుడు కూడా అలాంటి లక్షణాలే కలిగి ఉండాలి. ఒకవేళ అలాగ జీవించకపోతే లోకమంటుంది, నీ తండ్రి కడుపున చెడబుట్టావు కదరా అంటారు. అలాగే ఇప్పుడు మనం మారు మనస్సు పొందాము, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాము. తండ్రి కలిగి ఉన్నటువంటి, ఆ ప్రభు కలిగి ఉన్నటువంటి మంచి సుగుణములు మనం కూడా కలిగి జీవించాలి. అదే మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించడం అంటే, మనము మనస్సును మార్చుకున్నాము, దానికి తగ్గట్టుగా ఆ ఫలాలు కూడా ఉండాలి. బైబిల్ గ్రంథములో ఆత్మ ఫలం ఉంది, నీతి ఫలం ఉంది, వెలుగు ఫలం ఉంది. ఇలాగూ మంచి ఫలాలున్నాయి. మనము ఫలించే వారముగా ఉండాలి. ఫలించని ప్రతి తీగను దేవుడు కొట్టివేస్తాడు అనే మాట రాయబడింది. అగ్నిలో పారవేయబడుతుంది అనే మాట రాయబడింది. క్రీస్తునందు నిలిచిన వాడు ఫలిస్తాడు, క్రీస్తులో అంటుకట్టబడిన వాడు ఫలిస్తాడు. కనుక మారు మనస్సు పొందినవాడు ఫలాలు ఫలించాలి. చాలా మటుకు ఒక చెట్టు కొంతకాలం ఎదుగుతూ ఉంది, తర్వాత ఫలాలు ఇస్తుంది. కానీ చాలామంది క్రైస్తవులలో ఎదుగుతూనే ఉంటారు, ఫలాలు ఇవ్వరు. కనుక ప్రతి క్రైస్తవుడు కొన్ని దినాలు ఎదగాలి సంఘములో, తర్వాత ఫలాలు ఫలించాలి. ఫలించని ప్రతి తీగను దేవుడు పెరికి పారవేస్తాడు అనే సంగతి గుర్తు చేసుకోవాలి. కనుక మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనస్సు పొందిన వారు ఏం చేయాలంటే మొట్టమొదటిగా మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. తర్వాత అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై వచనములో రాయబడింది, మారు మనస్సు పొందిన వారు ఏం చేయాలి అంటే మారు మనస్సుకు తగిన క్రియలు చేయాలి. క్రియలు మొదటిది ఫలాలు ఫలించాలి ప్రభు కొరకు. రెండవది క్రియలు, మారు మనస్సు పొందిన వారి క్రియలు ఎలాగుంటాయి అనేది తెలుసుకొని ఆ క్రియలను జరిగించాలి. ఖచ్చితంగా క్రియలు ఉండాలి, విశ్వాసం ఉండాలి. క్రియలు లేని విశ్వాసము అది వ్యర్థము. విశ్వాసం ఒక్కటి ఉంటే సరిపోదు, క్రియలు కూడా ఉండాలి. క్రియల ద్వారా మాత్రము కాదు రక్షించబడేది, దేవుని కృపచేతనే. రెండు ఉండాలి, విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. కనుక మారు మనస్సు పొందిన వారు ఏం చేయాలంటే మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. తర్వాత మారు మనస్సుకు తగిన క్రియలు కూడా చేయాలి. మూడవది, మారు మనస్సు పొందిన వారు ఏం చేయాలి అని ఆలోచన చేస్తే అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం రాయబడింది, ప్రభునందు విశ్వాసముంచాలి, ప్రభునందు విశ్వాసముంచాలి. తర్వాత నాలుగవది, మారు మనసు పొందిన వారు ఏం చేయాలంటే అపోస్తుల కార్యముల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం రాయబడింది, ప్రభువుని మహిమపరచాలి నీ జీవితం ద్వారా, నీ క్రియల ద్వారా, నీ మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ప్రభుని మహిమపరచాలి. మారు మనస్సు పొందావు మంచిదే, ఫలాలు ఫలిస్తున్నావా? మారు మనస్సు పొందావు మంచిదే, మారు మనస్సుకు తగినటువంటి క్రియలను జరిగిస్తూ ఉన్నావా? మారు మనస్సు పొందావు మంచిదే, ప్రభునందు విశ్వాసం ఉంచాలి. మారు మనస్సు పొందావు మంచిదే, ప్రభుని మహిమపరచాలి నీ జీవితం ద్వారా, నీ సాక్ష్యము ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ ప్రార్థన జీవితం ద్వారా, ప్రభుని స్తుతించుట ద్వారా, ప్రభుని ఆరాధించుట ద్వారా, ప్రభుని నీలో చూపించుట ద్వారా ప్రభుని మహిమపరచవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్న నీవు ఆలోచన చేయి. మారు మనసు పొందిన నువ్వు ఏం చేస్తున్నావు? పేరుకు మాత్రం మారు మనసు పొందాను అని చెప్తూ ఉన్నావు, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతుకుతున్నావేమో. నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందు, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించు. మార్పు లేకుండా నువ్వు జీవిస్తూ నేను మారు మనసు పొందాను, నేను క్రైస్తవుని అని చెప్తే సరిపోదు, దానికి తగ్గట్టు నువ్వు ఫలాలు ఫలించాలి. నీలో చేదు ఫలాలు ఉన్నాయా? అందరికీ ఆశీర్వాదకరమైనటువంటి జీవితం నువ్వు జీవించుటయే దానికి తగిన ఫలాలు ఫలించడం. ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండుటయే దానికి తగిన ఫలాలు ఫలించడం. కనుక మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి మారు మనసు పొందినవారు. మారు మనసు పొందిన వారు ఏం చేయాలంటే తగిన క్రియలు చేయాలి, ప్రభునందు విశ్వాసం ఉంచాలి, నీ జీవితము ద్వారా ప్రభుని మహిమపరచాలి. దేవుడు తన మాటలను మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.